అందరికీ నమస్కారం. మరి ముఖ్యమైన విషయం ఏమనగా, Andhrapradesh ఆర్యవైశ్య వెల్ఫేర్ కార్పొరేషన్ సభ్యుడిగా కైకలూరు ప్రాంతానికి చెందిన పైడిమర్రి మాల్యాద్రి గారికి డైరెక్టర్ పదవి ఇవ్వటం జరిగింది. ఇది చాలా సంతోషమైన విషయం. ముఖ్యంగా ఈ కైకలూరు ప్రాంతంలోని ఆర్యవైశ్యులందరికీ కూడా ఇది చాలా శుభపరిణామం. ఎందుకంటే వెల్ఫేర్ కార్పొరేషన్ ద్వారా అనేక మంది పేదలకి సేవ చేసే అవకాశం ఈ ప్రాంతానికి చెందిన మాల్యాద్రి గారికి రావటం మరి చాలా అదృష్టం. మరి ఈ సందర్భంగా మిగతా డైరెక్టర్లుగా ఉన్నటువంటి 15 మందికి, అలాగే చైర్మన్గా డుండి రాకేష్ గారికి కూడా శుభాకాంక్షలు. ఈ పదవులన్నీ ఇచ్చి మంచి స్థానాన్ని కల్పించిన మంత్రి గారు లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా మా ఆర్యవైశ్యుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Kaikaluru తెలుగుదేశం party యువ నాయకులు ఆర్యవైశ్య ముద్దుబిడ్డ అయిన పైడిమర్రి జయశ్యామల మాల్యాద్రిని రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్లో డైరెక్టర్గా నియమించినందుకు తెలుగుదేశం పార్టీ తరఫున మరియు ఇక్కడ ఉన్న మాల్యాద్రి అభిమానుల తరఫున అభినందన తెలుపుతున్నాను. 2019 నుంచి అప్పటి ప్రభుత్వం ఎన్ని బెదిరింపులు చేసినా లెక్క చేయకుండా తెలుగుదేశం పార్టీని తన భుజస్కంధాల మీద మోసుకుంటూ నడిపించుకుంటూ వచ్చిన మాల్యాద్రిని గుర్తించి పార్టీ అధినాయకత్వం ఈ పదవి ఇచ్చినందుకు తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. పార్టీలో కష్టపడి పనిచేసిన వాళ్ళకి గుర్తింపు లభిస్తుందనే దానికి మాల్యాద్రి ఒక ఉదాహరణ. ధన్యవాదములు.
జై వాసవి, జై జై వాసవి. పైడిమర్రి మాల్యాద్రి గారికి ఆర్యవైశ్య సంఘం తరఫున డైరెక్టర్గా నియమించినందుకు మా ఆర్యవైశ్య సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియపరుచున్నాము. మాల్యాద్రి గారికి భవిష్యత్తులో మరిన్ని మంచి పదవులు రావాలని మనస్ఫూర్తిగా మా ఆర్యవైశ్య సంఘం తరఫున కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి.
వాసవి. శ్రీ పైడిమర్రి జయశ్యామల మాల్యాద్రి గారు PJSM వారు కైకలూరులో అతి చిన్న వయసులో రాజకీయాల్లో ప్రవేశించి తనకంటూ ఒక ఉన్నతమైన స్థానాన్ని తెచ్చుకొని వారికి నియోజకవర్గం తెలుగుదేశం ఎటువైపు పయనిస్తుందో తెలియని సమయంలో తను ఒంటరి పోరాటం చేసి ప్రత్యేకంగా ఒక నియోజకవర్గానికి తెలుగుదేశానికి ఒక అండగా నిలబడి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించిన ఘనత మా మొట్టమొదటి వ్యక్తిగా శ్రీ జయశ్యామల మాల్యాద్రి గారిని చెప్పుకోవాలి. అలాగే వారు చేసిన కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, తను వారి సొంత ధనంతో చాలా కార్యక్రమాలు చేశారు. పదవి ఇప్పుడు పార్టీలో రాకముందు కూడా చేశారు, పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా ఇంకా చేశారు. పిల్లలకి పుస్తకాలను, వారికి కావలసిన స్కూల్ పిల్లలకి అందరికీ సంవత్సరానికి 10 లక్షల రూపాయల చొప్పున వాళ్ళు విరాళాలు ఇచ్చి వారు నియోజకవర్గంలో ఒక తలలో నాలుగుగా అందరికీ మాల్యాద్రి గారు అంటే తెలియని వారు లేకుండా ఉంది, అలా చేశారు. ఇప్పుడు వారికి Andhrapradesh వైశ్య ఆర్యవైశ్య కార్పొరేషన్ తరపున డైరెక్టర్గా నియమించినందుకు మాకు ఎంతో సంతోషదాయకంగా ఉంది. మాకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే వారి నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం మా ఆర్యవైశ్య సంఘం తరఫున. Thank you.